క్రీస్తునందు మాకు అత్యంత ప్రియులైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. మానుదిన ప్రార్థనలో మేము ఎల్లప్పుడూ మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే మాట మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం నాలుగో వచనం. ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను, వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను, పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను, అక్కడ మన్ను లోతుగా ఉండినందున అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదలో పడెను, ముండ్ల పొదలో ఎదిగి వాటిని అణిచివేసెను. కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతులుగాను, ఒకటి అరవదంతులుగాను, ఒకటి ముప్పదంతులుగాను ఫలించెను. చెవులు గలవాడు వినుగాక. మన ఆత్మీయ జీవితంలో కూడా దేవుని సేవకుల ద్వారా వాక్యం అనేటటువంటి విత్తనాలు దేవుని సంఘములో నుంచి అవి వెదజల్లుతున్నప్పుడు అవి ఎక్కడ పడుతున్నాయండి? కొన్ని త్రోవ పక్కన పడెను. అంటే త్రోవ పక్కన పడినటువంటి విత్తనాలు దుష్టుడు ఎత్తుకొని పోతాడు. అంటే దేవుని సేవకుల ద్వారా విత్తబడినటువంటి వాక్యము అది ఎక్కడ పడుతుంది? యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, ఎక్కడైనా టీవీల్లో కావచ్చు, ఆరాధన ఛానల్, నిరీక్షణ ఛానల్, ఎక్కడి నుంచైనా దేవుని సేవకులు మాట్లాడుతున్నారు. ఆ వాక్యము మంచి నేలన అనేటటువంటి హృదయంలో పడుతుందా, లేకపోతే వాటిని దుష్టుడు ఎత్తుకెళ్ళిపోతున్నాడా ఏంటనేది మనం ఆలోచన చేయాలి కదా. నేటి క్రైస్తవులు ఎక్కడ చూసినా సరే వాక్యం వింటారు కానీ పట్టించుకోరు. కొంతమంది ఉంటారు వాక్యం విని అంగీకరిస్తారు, కానీ ఈ లోకంలో వచ్చేటటువంటి శ్రమలకు సమస్యలకు లొంగిపోయి వెంటనే క్రీస్తు నిమిత్తం వచ్చేటటువంటి శ్రమలకు ఎదుర్కోలేక వాటిని వదిలేస్తారు. నూరంతలుగా ముప్పదంతలుగా ఫలించేవారు ఎవరో తెలుసండి? ఎవరైతే దేవుని వాక్యం విని దాని కొరకు నిలబడతారు. వీళ్ళు స్టాండర్డ్ పర్సన్స్ అన్నమాట. నిలబడతారంతే, చెక్కు చెదర్రు, స్థిరమైనటువంటి పునాదులు. ఇలాంటి స్టాండర్డ్ పర్సన్సే సంఘములో ఉండాలి. ఇలాంటి స్టాండర్డ్ వాళ్ళు సంఘంలో లేరు కాబట్టి నేడు ఎక్కడ చూసినా క్రైస్తవ సమాజంలో ఎక్కడ చూసినా చెల్లా చెదురు అయిపోతున్నంటే కారణం వేసినటువంటి విత్తనాలు, ఆ వాక్యము హృదయంలో పడటం లేదు. అవి త్రోవ పక్కన, రాతి నేల మీద, ముండ్ల పొదలు ఇలా పడటం వల్లే క్రైస్తవుడు విశ్వాసి కాలేకపోతున్నాడు. కొన్ని విత్తనాలు రాతి నేల మీద పడ్డాయి. అంటే క్రీస్తు నిమిత్తం వచ్చేటటువంటి చిన్న చిన్న సమస్యలకు శ్రమలకు తట్టుకోలేనటువంటి వారు. రారా యేసు ప్రభువుని నమ్ముకుందామంటే వస్తాడు, కానీ శ్రమలకు మాత్రం అతడు నిలబడలేడు. దేవుడున్నాడని తనకు తెలుసు, దేవుడే నడిపిస్తాడని తెలుసు, అన్నీ తెలుసు. కానీ దేవుని దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం దేవుని నమ్ముకున్నందుకు నాకెందుకురా ఈ కష్టాలు అని చెప్పేసి అంటారు. వెంటనే వారిలో విశ్వాసం అనే వేరు లేనందున అది కూడా నిష్ప్రయోజనం. ఇక మూడవది ముండ్ల పొదలో పడ్డటువంటి విత్తనాలు. అంటే ముండ్ల పొద అంటే ఈ లోకంలో శరీరాశ, నేత్రాశ, జీవపడంబం అంటే లాభం కోసం ఎక్కువగా ఆలోచన కలిగి ఉంటాం. క్రైస్తవులే నా ప్రభు నమ్ముకున్నారు, కానీ క్రైస్తవులు కానీ ఆదివారం అన్నప్పుడు ఎంతమంది క్రమంగా మందిరానికి వస్తున్నారండి? ఆదివారం కూడా ఈ లోక సంబంధమైన పనులకే ఇంపార్టెంట్ ఇస్తున్నారు కదా. ధనమోహమును ఆ వాక్యమును అణిచివేయును గనుక అతడు కూడా నిష్ఫలుడగును. అంటే నమ్ముకున్నాడు, కానీ లోకంలో జరిగేటటువంటి విషయాల మీదే తన మనసు ఉంచుతాడు. తద్వారా అతనిలో దేవుని వాక్యము నిలిచి ఉండదు. ఇక నాలుగవది మంచి నేలన పడినటువంటి విత్తనాలు ముప్పదంతులుగాను, అరవదంతులుగాను, నూరంతలుగాను అతడు ఫలిస్తాడు. అంటే క్రీస్తు కోసం ఎన్ని కష్టాలు వచ్చినా సరే నిలబడతాడు, స్టాండర్డ్ అవుతాడు, స్తంభంగా ఉంటాడు, స్థిరమైన పునాదులుగా ఉంటారు. అలా ఉన్నటువంటి వారు భారతదేశంలో, ప్రపంచంలో మన క్రైస్తవ దేవుని బిడ్డలందరూ ఉన్నారు. అలా ఉండి ఆత్మీయతలో ఫలిస్తూ ఉన్నారు. అందుకే యోహాను పత్రికలో చెప్తాడు, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయములలో సౌఖ్యముగా వర్ధిల్లవలెను అని. కాబట్టి అటు ఆత్మీయతలో వర్ధిల్లాలి, ఇటు ఆర్థికంగా కూడా మనం నిలబడాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక.